saraswati నదీ పుష్కరాలకు సమయం ఆసన్నమైంది. భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం వద్ద త్రివేణి సంగమం పుష్కరాల కోసం ముస్తాబైంది. బుధవారం రాత్రి 10:35 బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడంలో పుష్కరకాలం మొదలవుతుంది. 15వ తేదీ గురువారం సూర్యోదయం నుంచి ఈ నెల 26వ తేదీ వరకు 12 రోజుల పాటు మహోద్భుతంగా సాగే పుష్కరాలు ఉత్తరాదిలోనే ప్రయాగ వద్ద దక్షిణ భారతదేశంలో కేవలం కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో మాత్రమే saraswati నది అంతర్వాహినిగా ప్రవేశిస్తుంది. సో దీని గురించి మరిన్ని విశేషాలు విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Welcome to the channel SaradagaKasepu. Telangana ఏర్పాటు తర్వాత తొలిసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం కాళేశ్వరంలో పుష్కర స్నానం ఆచరిస్తారు. ముఖ్యమంత్రి రాక కోసం హెలీప్యాడ్ తయారైంది. కాన్వాయ్ ద్వారా saraswati ఘాట్ కు చేరుకునేలా ఇరువైపులా బారికేడ్ల నిర్మాణాలు పూర్తి చేశారు. పుష్కరాలను రాష్ట్ర పండుగ మాదిరిగా నిర్వహించాలని సర్కార్ భావిస్తుంది. దేశం నలుమూలల నుంచి పుష్కరాలకు వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు 35 కోట్లు ఖర్చు చేస్తుంది ప్రభుత్వం. ఇప్పటికే పుష్కరాల మొబైల్ యాప్ వెబ్సైట్లలో రెడీ చేసింది. ఈ పుష్కరాలకు రోజు 1,00,000 నుంచి 1.5 లక్షల భక్తులు వస్తారని ప్రభుత్వం అంచనా. గతంలో 2013లో saraswati pushkaralu నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరుగుతున్న తొలి పుష్కరాలు ఇవే కావడం ముఖ్య గమనార్హం. ఇది కాళేశ్వరంలోనే ఎందుకు చేస్తారు? దక్షిణ భారతదేశంలో ఒకే కాళేశ్వరంలో saraswati pushkaralu జరుగుతుండడం విశేషం. కాళేశ్వరంలో ఒకే పానవట్టం మీద శ్రీ కాళేశ్వర స్వామి యముడు, శ్రీ ముక్తీశ్వర స్వామి శివుడు రెండు లింగ రూపాల్లో వెలిశారు. ముక్తీశ్వర స్వామి లింగానికి రెండు నాసిక రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాల్లో అభిషేకం చేస్తున్నప్పుడు ఎంత నీరు పోసినా ఒక్క చుక్క కూడా బయటికి రాకుండా భూమి లోపల నుంచి ప్రవహించి సరస్వతీదేవి నది రూపంలో గోదావరి, ప్రాణహిత నదుల సంగమంలో కలుస్తుంది. ఈ మూడు నదులు కలవడం వల్లనే కాళేశ్వరం త్రివేణి సంగమంగా వెలసిల్లుతుంది. అంతర్వాహిని అయిన saraswati నది పుష్కరాలు 12 ఏళ్లకు ఒకసారి కాళేశ్వరం దగ్గర జరుగుతాయి. పుష్కర స్నానం చేసిన తర్వాత శ్రీ మహాసరస్వతీ దేవిని దర్శించుకుంటే పుణ్యం వస్తుందని భక్తులు నమ్ముతారు. దీంతో కాళేశ్వరంలోని ప్రభుత్వం ఏకశిలతో తయారు చేసిన 17 అడుగుల saraswati మాత విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంది. దేశంలో ఎక్కడెక్కడ ఈ పుష్కరాలు జరుగుతాయి? saraswati నది ఉత్తరాఖండ్ రాష్ట్రం బద్రీనాథ్ దగ్గరలోని మన అనే గ్రామంలో పుట్టింది. పురాణాల ప్రకారం saraswati నది ఈ ప్రదేశంలో భూగర్భంలోకి ప్రవేశించి ఈ ప్రాంతంలో ఉద్భవించిందని నమ్ముతారు. ఈ నది అంతర్వాహినిగా పేర్కొంటారు. అందువల్ల saraswati నది పుష్కరాలు మనలో జరుగుతాయి. అదేవిధంగా saraswati నది అలకనంద నదికి ఉపనది. కేశవ ప్రయాగ దగ్గర అలకనందలో కలుస్తుందంటారు ఈ saraswati నదిని. అలాగే saraswati నది అంతర్వాహినిగా ప్రవేశించి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లోని, గుజరాత్ లో సోమనాథ్ లోని త్రివేణి సంగమాల్లో, రాజస్థాన్ లోని పుష్కర కలుస్తుందనే విశ్వాసం ఉంది. ఆ ప్రాంతాల్లో కూడా పుష్కరాలు నిర్వహిస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, saraswati నది పుష్కరాల గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ saraswati నది పుష్కరాలకు చాలా విశిష్టమైనది మన తెలంగాణ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం వద్ద అతి ముఖ్యమైన ప్రదేశం మన త్రివేణి సంగమం పుష్కరాల కోసం ముస్తాబైంది. సో మీరు ఎవరైనా ఈ saraswati నది పుష్కరాలకు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చిన తర్వాత మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.